నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ప్రముఖ సైకోథెరపిస్ట్ Dr.Vasuprada Kartic గారు ఉన్నారు. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
Ma'am, after long time.
Yes.
How you, ma'am?
I'm good, thank you. మీరు ఎలా ఉన్నారు?
Yeah ma'am, I'm completely good, ma'am. ఇప్పుడు ప్రెసెంట్ Exams జరుగుతున్నాయి బయట. స్టూడెంట్స్ అందరూ కూడా ఫుల్ స్ట్రెస్లో ఉన్నారు. జనరల్గా మీరు ఎప్పుడూ కూడా చాలా రిలవెంట్ టాపిక్స్ గురించి మాట్లాడుతూ ఉంటారు కాబట్టి ఈ టాపిక్ మీ ముందుకు తీసుకొచ్చాం మేము. ఇప్పుడు ప్రెసెంట్ ఏంటంటే బయట ఎక్కడ చూసినా కానీ Exams జరుగుతున్నాయి, ఫుల్ ఆఫ్ స్ట్రెస్లో ఉంటున్నారు. దానికి తోడు పేరెంట్స్ కొంచెం ఎక్కువ టార్గెట్స్ కూడా ఇస్తున్నారు పిల్లలకి. సో దాని గురించి మనం డిస్కస్ చేద్దాం మ్యామ్.
షూర్, డెఫినెట్లీ. ఎందుకంటే అది మనకి ఇప్పుడు ప్రస్తుతానికి హాట్ టాపిక్.
ఎస్.
సో Exams అనగానే మోస్ట్ అసలు మనకి ఆశ్చర్యకరం ఏంటంటే ఏదో పెద్ద క్లాసులు, పెద్ద కాలేజీలు అని మనం ఊహించుకుంటాం. What I see in my work is మా పిల్లలు Exams అని స్ట్రెస్ పడి రీచ్ అవుట్ అయిన వాళ్ళలో వాళ్ళ పిల్లలు సెకండ్ క్లాస్, థర్డ్ క్లాస్ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. అంటే the perception of exams, అంటే మనం ఎగ్జామ్స్ని ఏ విధంగా చూస్తున్నాం అసలు అన్నది మారిపోయింది. అదొక పెద్ద ఒక రాక్షస్లా కనిపించడం, ఒక మాన్స్టర్లా కనిపించడం, లేకపోతే మనం దాన్ని అన్అచీవబుల్ గోల్, అంటే మనం దాన్ని రీచ్ అవ్వలేమన్న ఒక భావంతో దాన్ని చూడడము. సో దాంతో ఏమవుతుందంటే పిల్లలు stress. And another thing is competition. అంటే మనం ఇదొక ఎన్వైరన్మెంట్ మనకి చాలా రాంగ్గా జరుగుతుంది. చిన్న వయసులో చిన్న పిల్లలు ఒక ఏజ్ వచ్చే వరకు యాక్చువల్లీ లెర్నింగ్ అన్నది ఎలా జరగాలంటే, మనం స్కూల్కి వెళ్ళి ఒకటి నేర్చుకుంటున్నాం, నేర్చుకున్నప్పుడు అది ఎంజాయ్ చేయాలి పిల్లలు. ఎంజాయ్ చేయకుండా ఏమవుతుందంటే అది కాంపిటీషన్ అయిపోతుంది. మా వాడు ఫస్ట్ వస్తాడు, మా అమ్మాయి సెకండ్ వస్తుంది, ఇట్లా ఈ కాంపిటీషన్ పేరెంట్స్ పర్సెప్షన్ ఒకటి. స్కూల్స్లో కూడా అన్ఫార్చునేట్లీ ఏమవుతుందంటే ఫస్ట్ వచ్చిన వాళ్ళని ఓ ఫస్ట్ నిలబెట్టేసి వాళ్ళకి అసెంబ్లీలో మనం we give them, C, ఒకవైపు నుంచి వాళ్ళని మోటివేట్ చేస్తున్నామని మనం అనుకోవచ్చు. వాళ్ళు మోటివేట్ బాగానే అవుతారు, మిగతా పిల్లలు ఏమవుతారు?
డెఫినెట్గా మ్యామ్. కానీ ఈ స్ట్రెస్ లెవెల్ అనేది పిల్లలకి ఏ ఏజ్ నుంచి స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి?
We do see very young children, అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి కనిపిస్తోందండి. ఆల్మోస్ట్ ఫస్ట్ సెకండ్ గ్రేడ్స్, అంటే ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ పిల్లలకి కూడా స్కూల్ స్ట్రెస్ మూలంగా వాళ్ళు భయపడి సరిగ్గా స్కూల్కి వెళ్ళే టైంకి వాళ్ళకి కడుపు నొప్పి రావడం, వికారం రావడం, వాంతులు చేసుకోవడం, తలనొప్పి అని పడిపోవడం. చిన్నపిల్లలకి తలనొప్పులు ఇదివరకు వచ్చేవి కాదు.
నో.
బట్ ఇప్పుడు చాలా కామన్ హెడేక్స్. పిల్లలకి హెడేక్స్ ఏంటి అని ఎవరన్నా ఆశ్చర్యపోతారు. బట్ హెడేక్స్ వస్తున్నాయి పిల్లలకి, ఎందుకంటే వాళ్ళు స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు.
యా మ్యామ్, మోస్ట్లీ పిల్లలు స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు అదొకటి. కాకపోతే ఏంటంటే ఈ మధ్య కాలంలో, అప్పట్లో ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కూడా ఎక్కువ లేవు. ఇప్పుడు పిల్లలు లేచిన దగ్గర నుంచి ట్యాబ్లు పట్టుకొని, మొబైల్స్ పట్టుకొని కూర్చుంటున్నారు కదా. అండ్ ఈ మొబైల్స్కి, అంటే మొబైల్స్, ట్యాబ్స్ ఏదైనా కానివ్వండి, వీటికి ఆ స్ట్రెస్కి కూడా ఏదైనా సంబంధం ఉంటుందా?
ఉంటుందండి. అంటే స్ట్రెస్ అంటే ఏమవుతుందంటే మనకి బ్రెయిన్ చాలా ఓవర్ యాక్టివేట్ అయిపోతుంది. సో ఏమంటంటే పిల్లలు రెస్ట్ సమానంగా రాదు. అంటే మనం వీళ్ళు వెళ్ళి ఇదివరకు ఏంటంటే పిల్లల్లాగా హాయిగా పడుకో అని ఒకప్పుడు అనేవాళ్ళం. పిల్లలు హాయిగా పడుకోలేకపోతున్నారు. వాళ్ళు కూడా they are having sleep, అంటే పడుకోవడం, నిద్ర లాంటిది క్వాలిటీ మారిపోవడము, ఎక్కువసేపు పడుకోవాలనిపించడం, పడుకున్న టైంలో రెస్ట్ రాకపోవడం, ఇలాంటివన్నీ ఎలక్ట్రానిక్ ఇంటర్ఫియరెన్స్. సో అది కూడా జరుగుతుంది. That is also possible now. ఇంకొకటి ఈ కాంటెక్స్ట్లో ఏమవుతుందంటే చాలా స్కూల్స్ అనండి ఆర్ పేరెంట్స్ గొప్ప అనుకోండి, వాళ్ళు ఏం చేస్తున్నారంటే గ్యాడ్జెట్స్ పిల్లలకి తొందర తొందరగా ఇచ్చేస్తున్నారు. ఇచ్చినప్పుడు ఏంటంటే పిల్లలకి అది they are not ready. అంటే వాళ్ళు ఇంకా వాళ్ళ బ్రెయిన్ డెవలప్ అవుతోంది, వాళ్ళకి ఇంటర్ఫియరెన్సెస్ మూలంగా ఏమవుతుందంటే డిస్టర్బ్ అవుతారు పిల్లలు. సో ఇవి it will also effect, వాళ్ళ కాన్సన్ట్రేషన్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. అంటే వాళ్ళు ఏంటి పిల్లలు శ్రద్ధగా కూర్చోట్లేదు, ఒక చోట నిలకడగా లేరు, ఇవన్నీ అంటారు కదా. ఈ నిలకడ లేకపోవడం also is through electronics.
But once school start అయిన తర్వాత, ఇప్పుడు ఆల్రెడీ Exams చాలా మందికి జరుగుతున్నాయి కదా, మీరు అన్నట్లుగానే చాలా యంగ్ చిల్డ్రన్లో ఇవన్నీ స్టార్ట్ అవుతున్నాయి అంటున్నారు. బట్ పేరెంట్స్ స్ట్రెస్ ఇవ్వడం అనేది కూడా ఎంతవరకు కరెక్ట్ అంటారు? అంటే కంపేర్ చేయడం.
అది జరుగుతుందండి. అంటే అది ఎందుకు అని మనం ఆలోచించవలసిన అవసరం లేదు. బట్ జరగడం జరుగుతుంది కాబట్టి పేరెంట్స్ ఎందుకు కంపేర్ చేస్తున్నారంటే ఎవరితో మనకి పోటీ, పోటీ అసలు ఎందుకు? పిల్లలు హాయిగా పెరుగుతారు. మరి ఇదివరకులో బాగానే ఆడుకుంటూ పాడుకుంటూ పెరిగారు, బాగానే చదువుకున్నారు. మరి వాళ్ళందరూ ఇప్పుడు ప్రొఫెషనల్స్ కదా. ఆ రోజుల్లో అంత పెద్ద కాంపిటీషన్లు ఏం ఫీల్ అవ్వలేదు ఎవరు. బట్ ఇప్పుడు అదే అన్నాను కదా, ఏమనంటే ఇంట్లో 7th class పిల్లలు ఉంటే మొత్తం టీవీలన్నీ ఆపేసి అంటే తప్పు కాదు. బట్ ఏమవుతుందంటే ఆ ఎన్వైరన్మెంట్ని మనం స్ట్రెస్ఫుల్గా చేస్తున్నాం.
అవును.
అమ్మో పరీక్ష, అమ్మో పరీక్ష అని. అది ఒకటి ఏంటంటే పేరెంట్స్ కావాలని చేయడం కాదు, వాళ్ళు బయట ఉన్న ఎన్వైరన్మెంట్ని వాళ్ళు రియాక్ట్ అవుతున్నారు. ఎందుకంటే స్ట్రెస్, కాంపిటీషను, స్కూల్లో పీటీఎమ్స్కి వెళ్ళాలంటే అందరి పేరెంట్స్కి దడ, అమ్మో టీచర్స్ ఏం చెప్తారో, అక్కడ ఏమైపోతుందో, మమ్మల్ని తిడతారేమో. You will be surprised. అసలు వాళ్ళు oh my God I have to go అంటే నేను ఒక పేరెంట్ టీచర్ మీటింగ్కి వెళ్ళాలి అన్న ఒక విపరీతమైన టెన్షన్ అన్నమాట పేరెంట్స్కి. అది ఎందుకు జరుగుతోంది అంటే మన పిల్లలు ఎలా ప్రోగ్రెస్ అవుతున్నారు, వాళ్ళు అసలు మనం ఒక అంచనా ప్రకారం మనం వేసుకున్నాం, దాని ప్రకారం వీళ్ళు వెళ్తున్నారా లేదా, స్కూల్లో వీళ్ళ మీద కంప్లైంట్లు ఉన్నాయా, ఇంక రకరకాల ఆలోచనలు. సో A++ రాకపోతే వీళ్ళు ఏదో తప్పు చేసినట్టు వాళ్ళు ఫీల్ అయిపోవడం, ఇంకోళ్ళు ఏవో వీళ్ళకి చెప్పడం. Then పీటీఎంల బయట కూడా వెంటనే కంపారిజన్లు, ఇద్దరు పేరెంట్స్ కూర్చుని ఓ మా అమ్మాయికి ఇంత వచ్చింది, మీ అబ్బాయికి ఇంత వచ్చింది, అదా అవునా ఈ సబ్జెక్ట్ అసలు అంటే ఏ లెవెల్ Exams అండి అవన్నీ, చిన్నవి కదా. పిల్లల్ని మనం ఎంత ఈజీగా మనం వాళ్ళ Exams ని చూస్తాము యాజ్ పేరెంట్స్, పిల్లలు కూడా అలాగే ఉంటారు. అంటే నేను చదువుకోవద్దని చెప్పట్లేదు, చదువుని ఆనందంగా చేసుకోవాలి. You should enjoy your studies. అంతేగాని ఇలా మనం టెన్షన్ పడుకుంటూ, స్ట్రెస్ పడుకుంటూ, నిద్ర లేక, సగం మంది పిల్లలు తినడం మానేసి, ఆర్ తిన్నదంతా ఇలా వాంతులు రావడం, ఇలాంటివన్నీ అవసరం లేదు పిల్లలకి. బట్ జరుగుతున్నాయి ఇవన్నీ.
చదువుతో పాటు పిల్లలకి గేమ్స్ కానీ అదర్ యాక్టివిటీస్ కానీ ఎంతవరకు హెల్ప్ అవుతాయి అంటారు?
డెఫినెట్లీ అండి. యాక్చువల్లీ ఏంటంటే పిల్లలు పెరిగే ఏజ్లో, గ్రోయింగ్ అప్ ఇయర్స్లో వాళ్ళకి చాలా ఎనర్జీ ఉంటుంది. ఆ ఎనర్జీ అంటే ఏంటంటే మన బాడీ డెవలప్మెంట్ కూడా వీళ్ళు ఆడుతూ పాడుతూ ఉన్నప్పుడే అదంతా కరెక్ట్గా డెవలప్ అవుతాయి. ఇప్పుడు మీకు చాలా కేసెస్ అంటే ఇప్పుడు ఏంటంటే వీళ్ళు నిలకడగా లేదు అన్నప్పుడు యాక్చువల్లీ పాపం వాళ్ళది కాదు తప్పు. ఎందుకంటే ఓకే, పిల్లలు ఆడాలి. ఆడినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి ఆ అలసట, ఆడడం మూలంగా వచ్చిన అలసట మూలంగా యాక్చువల్లీ they are calmer. ఆ తర్వాత వాళ్ళు సెటిల్ అయ్యి కూర్చుని చదివితే వాళ్ళ కాన్సన్ట్రేషన్ బాగుంటుంది, వాళ్ళ మెమరీ పవర్ బాగుంటుంది. కానీ ఇవన్నీ మనం మర్చిపోయి ఏం చేస్తామంటే ఒకే దగ్గర వాళ్ళని కూర్చోపెట్టి చాలా గంటలు చదివిద్దామని ప్రయత్నిస్తాం, which is not correct.
School నుంచి వన్స్ రాగానే పిల్లలు, చాలా మంది పేరెంట్స్ నేను కూడా చూసాను, బుక్స్ ఆ బ్యాగ్ అక్కడ పెట్టగానే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన తర్వాత ఒక కప్ మిల్క్ ఇచ్చేసి మళ్ళీ వెళ్ళి చదువుకోమని చెప్తారు. లేదంటే ట్యూషన్కి జాయిన్ చేసేస్తారు. ఆ ట్యూషన్ కూడా 2 hours minimum ఉండేలా చూస్తున్నారు. వన్స్ ట్యూషన్ నుంచి వచ్చాక మీరు అన్నట్టే ఇంటికి రాగానే మళ్ళీ టార్చర్ మొదలు.
సో అదేమవుతుందంటే అది మనం ఎక్కడో చిన్న బేసిక్ లింక్ని మిస్ అవుతున్నాం. అదేంటంటే పిల్లలు ఆడితేనే బాగుంటారు. ఎందుకంటే వాళ్ళ ఆరోగ్యం అంటే ఫిజికల్ హెల్త్ అనండి, మెంటల్ హెల్త్ అనండి, రెండిటికి ఆటలు అవసరం, అలసట అవసరం. అంటే నువ్వు you should be tired. నీ ఎక్స్ట్రా ఎనర్జీ అంతా అయిపోయింది అనుకోండి, కరెక్ట్ ఎనర్జీ మిగులుతుంది. ఎక్స్ట్రా అంతా మనం వాడేయాలి. వాడితే ఏమవుతుందంటే then concentration. So ఇంకొకటి వాళ్ళని ఒక గంటల సేపు కూర్చోపెట్టమంటే అసలు it is against లా కదా, అంటే నార్మల్ డెవలప్మెంటల్ లా. పిల్లల్ని అలా కూర్చోపెట్టి చదవమనడం is wrong. One of the things that I tell everyone is, స్టూడెంట్స్కి అడ్వైజ్, మీరు కాసేపు చదువుకోండి, తర్వాత లేవండి, లేచి ఒక ఇంట్లో కాసేపు ఇటు అటు నడవండి, కాస్త మంచినీళ్ళు తాగండి, రెండు మాటలు మాట్లాడండి. Then what happens is you are refreshed. మనం రిఫ్రెష్ బటన్ నొక్కుతాం కదండి, మన ఫోన్లలో నొక్కుతాం, అన్నిటికీ నొక్కుతాం. పిల్లలకి ఎందుకు ఇవ్వం రిఫ్రెష్ అన్న ఆపర్చునిటీ? సో కాసేపు వేరే దాని మీదకి ధ్యాస వెళ్ళి కాసేపు రిఫ్రెష్ అయ్యాక then they are fine.
Ma'am, చాలా ఇళ్లల్లో పిల్లల గురించి ఆలోచించి పేరెంట్స్ కూడా చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు అంటారు కదా, మీరు అగ్రి చేస్తారా?
100% అండి, that there is no doubt about. ఎందుకంటే ఏమవుతుందంటే మనం బయట Exams టైం అనుకోండి, బయట Exams టైం అనే కాదు, స్ట్రేంజ్గా మనుషులు ఒకరితో ఒకళ్ళు మాట్లాడుకునే విధానం మారిపోయింది. ఒకరిని ఒకళ్ళు చూసినప్పుడు ఒకప్పుడు ఏంటంటే ఎలా ఉన్నాం, ఏమవుతుంది, ఇవన్నీ కాదు. వెంటనే ఫస్ట్ థింగ్ is మీ వాళ్ళు ఏం చేస్తున్నారు, నెక్స్ట్ ప్లాన్ ఏంటి, ఆ యూనివర్సిటీకా దీనికా ఏంటో అంటే ఆ ఫ్యూచర్కి సంబంధించినవి అర్జెంటుగా మాట్లాడేసుకోవాలి. అసలు ఫ్యూచర్కి ఇంకా టైం ఉంది, కానీ ఏంటంటే ఇక్కడి నుంచే మనం ప్లాన్స్ అన్నీ వేసేసి, అవునా మీరు ఆలోచించలేదా అంటే ఎవరైనా కొంచెం ఆలోచన పర్లేదు it's okay అనుకున్న వాళ్ళని వేరే వాళ్ళు they make them feel guilty, వాళ్ళని గిల్ట్గా ఫీల్ అవ్వడం, చేసినట్టు.
అదేదో పాపం చేసేసినట్లు.
సో ఏంటంటే అదేంటి మీరు ఆలోచించలేదా, how come, ఇవన్నీ అనేసరికి ఏంటంటే మనం తప్పు చేస్తున్నామని అని పేరెంట్స్ ఫీల్ అవ్వడం. తర్వాత అమ్మో మార్కులు రాకపోతే మిగతా వాళ్ళు ఏమనుకుంటారు. ఇంకొకటి ఏంటంటే they are attaching ఏంటంటే పిల్లలు మార్కులు ఎక్కువ వస్తే నేను సక్సెస్ఫుల్ పేరెంట్, మార్కులు రాకపోతే నేను సక్సెస్ఫుల్ కాదు. సో ఇలా రాంగ్ వాట్లకి రెండింటిని జతగా పెట్టడం it's wrong. Actually అది చేయకూడదు. ఎందుకంటే మార్కులే అన్నీ కాదు, చదువే అన్నీ కాదు, ఓవరాల్ డెవలప్మెంట్ కదా మనం పిల్లలకి చూసేది.
ఎస్.
సో అది పేరెంట్స్కి అర్థం కాక బయట ఎన్వైర్న్మెంట్ నుంచి వచ్చేవనండి ఎన్ని రకాలన్నా. సో వాళ్ళు అర్థం చేసుకునే విధానం మారడం మూలంగా వీళ్ళకి చాలా స్ట్రెస్ వస్తుంది. అండ్ ఇందాక చెప్పాను కదా, టీచర్స్ మీట్ అవ్వాలంటే భయం అన్ని చోట్ల. ఇంకా ఇప్పుడు Exams, కాంపిటేటివ్ Exams స్కూళ్ళల్లో ఒక ఎత్తు, తర్వాత ఈ ఎంట్రన్స్లు రాసేది అదొక it's a complete different story. ఇంకా అదైతే వేరే లెవెల్.
ఫైనల్గా అసలు పిల్లల్ని ఎలా పెంచాలి అంటారు మ్యామ్ మీరు సింపుల్గా?
ఒకటి పిల్లల్ని పిల్లల్లా చూడాలండి ఫస్ట్. అంటే మనం ఎక్కడో కొంచెం మర్చిపోయినట్టు అనిపిస్తుంది నాకు. పిల్లలు ఆట అవసరం వాళ్ళకి, సరదా అవసరము, చిన్న జోకులు అవసరము. పిల్లలు కూడా తప్పులు చేయొచ్చు, we should accept. ఎందుకంటే పెరిగే టైంలో అన్నీ వాళ్ళకి ఎందుకు తెలిసి ఉండాలి, తెలియ అవసరం లేదు కదా. సో ఏంటంటే ఇంత కూడా నువ్వు చేయలేవా, why are you correct not correct అంటే పిల్లలు ఇలా మాట్లాడే విధానంలో ఎంతసేపు వాళ్ళని సరిదిద్దుదాం, వాళ్ళని కరెక్ట్ చేద్దాం అని అనుకుని పేరెంటింగ్ చేస్తే మాత్రం we are making a mistake. 2-3 తప్పులు అయ్యాక మనం ఉన్నాము, పేరెంట్స్ ఉన్నారు, పర్లేదు it's okay, వాళ్ళు నన్ను మేనేజ్ చేస్తారు అని ఒక ట్రస్ట్ పెరిగింది అనుకోండి, పిల్లలు చదువు కూడా ఏంటంటే ఇంకొక లింక్, నువ్వు ఫస్ట్ వస్తేనే నా పిల్లోడో నా పాపవో అన్న ఒక ఐడియా ఇంప్రెషన్ పిల్లలకి వచ్చేస్తుంది. అంటే దీన్ని మనం ఎక్స్ట్రీమ్ కేసెస్లో చూసినప్పుడు Exams అప్పుడు కానీ రిజల్ట్స్ ముందర కానీ ఈ సూసైడ్స్ అన్నవి ఎందుకు జరుగుతున్నాయంటే అది ఎక్స్ట్రీమ్ కేసెస్. దీన్ని మనం ఇంకొకసారి ఎప్పుడన్నా మాట్లాడుకుందాం. బట్ the thing is ఇలా మనం రెండిటికి కనెక్షన్ పెట్టడం, నువ్వు సక్సెస్ఫుల్ అయితే I'm a happy parent, successful కాకపోతే కాదు అన్న ఒక ఐడియాని మనం ఎందుకో కన్వే చేస్తున్నాం. అలా ఎందుకు పిల్లలు అర్థం చేసుకుంటున్నారు అంటే ఎక్కడో మనం అనే వాటిల్లోనో మన ప్రవర్తనలోనో వాళ్ళు అలా పికప్ చేస్తున్నారు.
సో పిల్లల్ని ఎప్పుడైనా మనం పెంచే ముందర మనం అసలు ఎలా పెరిగాము అన్నది ఒకసారి గుర్తు చేసుకోవడం చాలా బెటర్ అంటారు.
డెఫినెట్లీ అండి. ఏం లేదు, సింపుల్. ఆ రోజుల్లో ఆడుకునేవాళ్ళం, పాడుకునేవాళ్ళం, సరదాలు ఉండేవి. హాబీస్ పిల్లలకి ఇప్పుడు వాళ్ళకి కొన్ని టాలెంట్స్ ఉంటాయి. చక్కగా పాడే పిల్లల్ని పాటలు మానిపించేసి ట్యూషన్ల మీద ట్యూషన్లు. బట్ యాక్చువల్లీ అలా జరగడంతో ఏమవుతుందంటే the spirit of the child, అంటే వాళ్ళకి లోపలున్న ఆ ఎంతూజియాజం అనండి, ఒక నేను ఇది నేర్చుకుందామనే ఇంట్రెస్ట్ కానీ తగ్గిపోతుంది. ఎందుకంటే నాకు ఇష్టమైన దాన్ని ఆపేస్తుంటే వేరే చిన్న చిన్న సరదాలు, చిన్న చిన్న ఇంట్రెస్ట్లు, ఇవన్నీ అక్కడితో ఆగవండి.
చిన్న చిన్న సరదాలు.
Because as clinicians మేము వర్క్ చేస్తాం కాబట్టి మాకు తెలుసు. ఏదో పిల్లలకి ఈ ఏజ్లో ఒక చోటే కనిపిస్తా అని అనుకోకూడదు.
ఆ ఇంపాక్ట్ ఉంటుందా మ్యామ్? వాళ్ళు లైఫ్ లాంగ్ ఉంటుంది.
లైఫ్ లాంగ్. ఎందుకంటే వస్తాయి కదా మాకు. ఇప్పుడు let us సే నాకు ఒక 45-year-old person has come. చాలా మటుకు రూట్స్ అక్కడికి వెనక్కి వెళ్తాయి. 45, 55, 60, 70 doesn't matter.
Okay.
ఎక్కడో ఇవన్నీ ఏంటంటే ఆ రోజు నేను ఇలా చేయాలనుకున్నాను, నన్ను ఆపిచ్చేశారు అన్న ఒక చిన్న బాధ. It's very common.
అంటే చిన్న చిన్న సరదాలు అంటున్నారు కాబట్టి ఇప్పుడు హైజీన్ పేరెంట్స్ చాలా పిల్లల్ని బాగా పెంచాలి అన్న ఉద్దేశంతో ఇంట్లోనే మార్బుల్స్ పైన మాత్రమే ఆడిస్తున్నారు. ఒక టైంలో బయట ఉన్న ఇసుక దిబ్బల్లో, మట్టిలో ఎంత ఎంజాయ్ చేసేవాళ్ళం అలా. <chuckles>
అదే అంటే ఇవన్నీ
దాంతో ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది అనేవారు.
ఇమ్యూనిటీ ఒకటే కాదండి. Actually they are called sensory inputs. అంటే ఏంటంటే మన స్పర్శ ద్వారా ఈ రఫ్ సర్ఫేసెస్ ఇవన్నీ ఫీల్ అయితేనే మనకి బ్రెయిన్లో, మెదడులో ఉన్న న్యూరల్ నెట్వర్కింగ్ అంటే నర్వ్స్ కానీ అవన్నీ ఓవరాల్ డెవలప్మెంట్ కరెక్ట్గా ఉంటుంది. అప్పుడు ఏంటంటే మనం కామ్గా ఉంటాం. ఇప్పుడు maybe some other day we'll discuss further, but ఇలా హైపర్ యాక్టివ్ కానీ స్ట్రెస్ఫుల్గా చిల్డ్రన్ ఉన్న వాళ్ళందరికీ థెరపటిక్ ఇంటర్వెన్షన్స్లో వాళ్ళకి ఏదైతే హెల్ప్ఫుల్ చేస్తుందంటే ఇవన్నీ మళ్ళీ చాలా లిస్ట్ వస్తాయి.
ఓకే.
అది.
Anyways, thank you ma'am. అంటే చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది, చాలా క్లియర్గా మీరు చెప్పారు. Thank you so much.
Thank you అండి.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.